Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 46. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు వచ్చి నీ బాధ చెప్పుకో, అయినా ఈ పోలీసులో ఉండేది మీలాంటి ప్రేమికులకు సెక్యూరిటీ ఇవ్వడానికే అని గట్టిగా నవ్వుతుంది లక్కీ. అవునా, మరి నీకెందుకు ఇవ్వలేదు లక్కీ అని అడిగాడు బంటి. వెంటనే తిట్ల దండకం మొదలుపెట్టింది లక్కీ. అమ్మా తిట్టకే తల్లి, చెవుల్లోంచి రక్తం వస్తుంది, భయ్యా తినగానే కాల్ చేయి అంటూ కాల్ కట్ చేశాడు బంటి. అది ఈ లక్కీ అంటే ఎవరైనా భయపడాల్సిందే నా తిట్లకి అనుకుంటూ రిమోట్ పట్టుకోగానే, మరి మన పోలీస్ సార్ కూడా మీకు భయపడతాడా అమ్మా అని అడుగుతుంది పక్క నుంచి సుందరి. తను కావాలని అడిగిందో తెలియక అడిగిందో తెలియలేదు, కానీ లక్కీకి పిచ్చ కోపం వచ్చింది. కొన్ని ప్రశ్నలకు సమాధానాలుండవు, నువ్వు కామ్గా నీ పని చేసుకో, లేదంటే నిన్ను కూడా జైల్లో పెట్టిస్తా అని కసిరి టీవీ చూస్తూ కూర్చుంది లక్కీ. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చాడు సూర్య. అతన్ని చూడగానే మెల్లిగా రిమోట్ పక్కన పెట్టేసి తన రూమ్ లోకి జారుకోవాలని చూస్తుంది లక్కీ. ఏ పెసరగాయ, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు శౌర్య. రెస్ట్ తీసుకుందామని బావా అంటుంది లక్కీ. ఇప్పటిదాకా తీసుకున్నదేంటి, వెళ్ళి టిఫిన్ తీసుకురా అంటాడు సోఫాలో కూర్చొని. నేనేమైనా ఈ పోలీసోనికి పని మనిషినా అని నిలబడి అంటుంది మెల్లిగా. ఏంటి అని గట్టిగా అడిగాడు శౌర్య. ఏం లేదు బావా, తీసుకొస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళి సుందరితో అన్ని పెట్టించుకొని తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ పై పెట్టి, బావా టిఫిన్ రెడీ అంటుంది దూరం నుంచి. నేనన్నది ఇక్కడికి తీసుకురమ్మని, అక్కడ పెట్టమని కాదు అన్నాడు శౌర్య. అత్తలేక పని మనిషినైపోయాను ఈ ఇంటికి అనుకుంటూ తీసుకొచ్చి అన్ని టీ టేబుల్ పై పెట్టింది. బావా టిఫిన్ అంటుంది. ఓకే, నువ్వు తిన్నావా అని అడిగాడు శౌర్య. లక్కీ తిన్నాను బావా అంది. మరి ఏంటా నీరసం, 10 రోజుల నుంచి ఉపవాసం ఉన్నట్లు? అక్కడ ప్లేట్స్ పెడితే అయిపోయిందా, ముందు ఆ టిఫిన్ ప్లేట్ చేతికివ్వు అన్నాడు శౌర్య. కర్మరా బాబు అనుకుంటూ ఇడ్లీ ప్లేట్ అందించింది. అందులోకి కారం పొడి, పల్లి పొడి, సాంబార్, పల్లి చట్నీ, నెయ్యి, ఇలా ఒక్కొక్క ఇడ్లీకి ఒక్కొక్క టేస్ట్ చేస్తూ శౌర్య ఏది అడిగితే అది అందించడానికి లక్కీని వాడుకున్నాడు. ఫైనలీ చెయ్యి కడుక్కొని ప్లేట్ ఇచ్చాక వాటర్ కూడా ఇచ్చింది ఫేస్ అదోలా పెట్టుకొని. లక్కీ ఫేస్ చూసి, ఏంటి ఇంత చిన్న పనికి అలిసిపోయావా అని అడిగాడు శౌర్య. అదేం లేదు బావా, చదువుకోవాలి అంటుంది. అవునా, వెళ్ళి బుక్ పట్టుకురా అనగానే గతుక్కుమంది లక్కీ. ఎందుకంటే బుక్స్ అన్ని హాస్టల్లోనే మర్చిపోయి వచ్చింది. తన దగ్గర కొన్ని నోట్స్ మాత్రమే ఉన్నాయి.
ఎలా కవర్ చేయాలో ఏంటో అని ఏడుపు ముఖం పెట్టుకుని దీనంగా చూసింది శౌర్య వంక. నాకు తెలుసు నీ చదువు గురించి, ఇప్పుడు కాదు, ఎగ్జామ్స్ లో మార్కులు తక్కువ వచ్చినప్పుడు అప్పుడు చెప్తా నీ పని. అప్పటి వరకు ఫేస్ ఇలా పెట్టకు, చూడలేక చస్తున్నా అన్నాడు. వెంటనే కోపంగా ప్లేట్స్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. తన ఫేస్ అద్దంలో చూసుకుంటూ, ఇంత అందమైన ఫేస్ చూడడానికి చావాలా, నన్ను చూసి పడి చచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు అని తనకు తాను కాంప్లిమెంట్ ఇచ్చుకొని మెల్లిగా రూమ్లోకి వెళ్తున్న లక్కీని మళ్ళీ పిలిచాడు శౌర్య. ఇవాళ నన్ను ఏడిపించడమే ఈయన డ్యూటీనా అని స్ట్రేట్గా వెళ్ళి ఎదురుగా నిలబడుతుంది కోపంగా చూస్తూ. ఏంటి ఆ చూపు, గుడ్లు పీకేస్తా, ఫోన్ వచ్చింది చూసుకో అన్నాడు శౌర్య. బంటి కాలింగ్. అది చూడగానే మ్యాటర్ గుర్తుకొచ్చి, అయ్యో బావా, మీతో బంటి మాట్లాడతాడంట, ఇందాక కాల్ చేశాడు, రమ్మని చెప్పనా అంటుంది లక్కీ. నాకే చెయ్యొచ్చు కదా, మధ్యలో స్పూన్ ఎందుకు, సరే రమ్మను అన్నాడు టీవీ చూస్తూ శౌర్య. అంటే నేను స్పూన్నా? ఎలా కనిపిస్తున్నా మీ కంటికి? ఏదో అత్త కొడుకువని రెస్పెక్ట్ ఇస్తున్నా, లేదంటే ఈ లక్కీ ఏంటో చూపించేదాన్ని అని గట్టిగా అరవాలనిపించింది లక్కీకి. కానీ పాపం పాపకంత ధైర్యం ఎక్కడిది, అందుకే సైలెంట్ గా బంటికి కాల్ చేసింది. జస్ట్ 10 మినిట్స్ లో బంటి అక్కడ వాలిపోయాడు. మరో 10 మినిట్స్ లో ఇద్దరు కలిసి మ్యాటర్ మొత్తం చెప్పారు. అంతా విన్న శౌర్య, ఇది వర్కౌట్ అవుతుందంటావా అని అడిగాడు. నాకు అదే డౌట్ బావా అంటుంది పక్క నుంచి లక్కీ. లక్కీని కోపంగా చూసి, ఆ అమ్మాయికి నేనంటే పడి చస్తుంది భయ్యా, అది కాక నాకు కూడా అమ్మాయి అంటే అంటూ ఆగిపోయాడు బంటి. అనిక నిజంగా నిన్ను ఇష్టపడుతుంది అంటే నమ్మలేకపోతున్నాను, your lucky అన్నాడు బంటిని శౌర్య. నేను కూడా నమ్మలేకపోతున్నాను బావా, అయినా ఆ అమ్మాయి ఈ బంటిలో ఏం చూసి ప్రేమించిందో నాకైతే అర్థం కావట్లేదు బావా అంటూ లక్కీ నవ్వుతూ వచ్చి శౌర్య పక్కన కూర్చుంది. శౌర్య విచిత్రంగా, బంటి కోపంగా ఒకేసారి చూశారు. అంతే, వెంటనే టక్కున లేచి నిలబడింది లక్కీ. నువ్వు ఉమాగాడిలో ఏం చూసావో అదే చూసి ఉంటుంది అనిక కూడా అని శౌర్య అనగానే ఫేస్ మార్చుకుంది లక్కీ. అదంతా ఓకేరా, ఇది ఎమ్మెల్యేతో వ్యవహారం. ఆ అమ్మాయి పేరెంట్స్ మీ పెళ్లికి గ్యారంటీగా ఒప్పుకోరు. కాదని మీరు కోర్టుకి వెళ్ళినా ఆ తర్వాత ఆ అమ్మాయి మీ వైపే మాట్లాడాలి. అలా కాకుండా లాస్ట్ మినిట్లో నువ్వే తనని బెదిరించావనో లేక బ్లాక్మెయిలింగ్ చేశావనో మాట మారిస్తే నీ మీద చాలా పెద్ద కేసు అవుతుంది. చాలా కేసెస్లో లాస్ట్ మూమెంట్లో అమ్మాయిలు పేరెంట్స్ మాట విని అబ్బాయి వైపు తప్పు చూపిస్తారు. చాలా కేసెస్లో నేను చూశాను కాబట్టి చెప్తున్నా. ఆ అమ్మాయి కూడా నీ అంత స్ట్రాంగ్గా ఉంటే మీ పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నీ వెనక నిలబడడానికి నీకు అన్ని విధాల సపోర్ట్గా నేను రెడీ.
నిన్ను సెటిల్ చేయడం కూడా నా బాధ్యతరా, because you are my brother అన్నాడు శౌర్య. దాంతో ఉప్పొంగిపోయాడు బంటి. కానీ ఒకటి గుర్తుంచుకో బంటి, ప్రేమ పెళ్లి చేసుకోవడం గొప్ప కాదు, దాన్ని నిలబెట్టుకోవడం, జీవితాంతం కలిసి ఉండడం గొప్ప. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అమ్మాయి కనీసం మీ పెళ్లి అయ్యే వరకైనా ఒక మాట మీద నిలబడాలి. అప్పుడే మీ కేసులో స్ట్రాంగ్నెస్. లేదు లాస్ట్ మూమెంట్లో హ్యాండ్ ఇచ్చింది అంటే చాలా సంవత్సరాలు శిక్ష పడుతుంది నీకు. అప్పుడు నేను కూడా ఏమీ చెయ్యలేను అన్నాడు శౌర్య. దాంతో ఆలోచనలో పడ్డ బంటి, నిన్ను భయపెట్టడానికి అనట్లేదురా అన్నాడు శౌర్య. నాకు తెలుసు భయ్యా, ఒక్కసారి ఆ అమ్మాయితో మాట్లాడతాను డైరెక్ట్గా అన్నాడు. అంటే ఇప్పటి వరకు మాట్లాడుకోలేదా అని అడిగాడు శౌర్య. లేదు, జస్ట్ చాటింగే అంటుంది పక్క నుంచి లక్కీ. ఇలాంటివి నీకు చాలా ఇంట్రెస్ట్ కదా అని లక్కీని శౌర్య అనగానే ఫేస్ పక్కకు తిప్పుకుంది లక్కీ. ఫైనల్ ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయ్యావనుకో, ఆ తర్వాత ఆ గురునాథం అదే నీ బాబు వచ్చి నా కూతురు నిన్ను పెళ్లి చేసుకున్నాక ఎందుకు పనికి రాకుండా పోయింది అంటాడు అన్నాడు శౌర్య. దాంతో కోపంగా లోపలికి వెళ్ళిపోయింది లక్కీ. తనని చూసి నవ్వుకున్నాడు శౌర్య. తనని ఏడిపించడం అదో సంతోషం అతనికి. బంటి అనికతో ఈ విషయం గురించి మాట్లాడి చెప్తాను అంటూ బంటి వెళ్ళిపోయాడు. డ్యూటీ టైం కావడంతో శౌర్య కూడా వెళ్ళిపోయాడు. ఆ రోజు నైట్కి రామకృష్ణ వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీని డిన్నర్కి ఇన్వైట్ చేశాడని రజని స్వయం పాకం వండుతుంది. అప్పుడే కిచెన్లోకి వచ్చిన అనిక, ఏంటి మమ్మీ స్పెషల్, చాలా టేస్టీగా ఉన్నట్లున్నాయి, ఈ స్మెల్కే నాకు ఆకలేస్తుంది అంటుంది నవ్వుతూ. అవును స్వీటీ, స్పెషలే. మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇవాళ నైట్కి మన ఇంటికి డిన్నర్కి వస్తున్నారు, అందుకే ఈ ప్రిపరేషన్స్ అంటుంది. అవునా, ఎవరు ఆ అంకుల్ అని అడుగుతుంది అనిక. ఏమో నాకు చెప్పలేదు, మొత్తం నలుగురు వస్తారంట, సాయంత్రం బాగా రెడీ అవుదాం అంటుంది రజని. ఓకే అంటుంది అనిక. రామకృష్ణకు తన ఫ్రెండ్స్ని డిన్నర్కి అప్పుడప్పుడు పిలవడం అలవాటే, కానీ ఈసారి అలవాటులో పొరపాటుగా పిలవలేదు. ఆ విషయం అనిక ఇంకా రజనీకి అర్థం కాలేదు. ఫైనలీ ఈవినింగ్ వాళ్ళు వచ్చారు. అందరినీ సాదరంగా ఆహ్వానించిన రజని వాళ్ళని కూర్చోబెట్టి welcome drinks ఇచ్చింది. రామకృష్ణ రోషన్ అనికను పరిచయం చేశాడు వాళ్ళకి. రామకృష్ణ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ఇలా రామ్మ అంటూ అనికను దగ్గరికి పిలుచుకొని పక్కన కూర్చోబెట్టుకుంది. ఏం చదువుతున్నావు, ఇంకా ఏమేం ఇంట్రెస్ట్ అలాంటివన్నీ అడుగుతుంది. అనిక అన్ని నార్మల్ గా చెప్తుంది. కాసేపటికి వాళ్ళ అబ్బాయిని పరిచయం చేస్తుంది. అప్పుడే రజనికి డౌట్ వస్తుంది. అంతలో రామకృష్ణ ఫ్రెండ్, మీ ఇంటిని చూపించమ్మా మా అబ్బాయికి అంటాడు. అప్పుడు కన్ఫర్మ్ అయిపోతుంది ఇదేదో పెళ్లి సంబంధం అని.
సరే అంకుల్ అంటూ అతన్ని తీసుకొని వెళ్తుంది అనిక. ఇల్లంతా చూసి చాలా బాగుంది, మీలాగే మీ ఇల్లు కూడా అంటాడు ఆ అబ్బాయి నార్మల్గా. ఇతనేంటి కాస్త ఓవర్ చేస్తున్నాడు అనుకుంటూనే యుఎస్ నుంచి వచ్చాడు కదా చాలా ఫాస్ట్ ఏమో అనుకుని నార్మల్ గానే thank you అంటుంది అనిక. ఇంకా అతను ఏదేదో మాట్లాడతాడు. ఇంట్రెస్ట్ లేకున్నా అన్నిటికీ తల ఊపుతుంది అనిక. అతని మాటలు బట్టి అతను యుఎస్ లో పెద్ద బిజినెస్ చేస్తున్నాడని, అక్కడే సెటిల్ అవుతాడని, సిస్టర్ ఇండియాలో ఉండడం ఇష్టపడుతుందని, ఫ్యూచర్లో అమ్మా నాన్న తనతోనే ఉంటారని, ఆమెకి పెళ్లి కూడా సెటిల్ అయ్యిందని, ఇంకా ఏవేవో చెప్తూనే ఉంటాడు అతను. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.